హల్లెలూయా. Good morning. మరొక ప్రశస్తమైన సమయాన్ని ప్రభు మనకు అనుగ్రహించాడు. ప్రతి సమయము దేవుని మాటలు ధ్యానించడానికి అనుకూలమైన సమయమే. మీరు ఏ స్థలంలో నుండి ఎక్కడెక్కడి నుంచి ఎప్పుడు వీక్షించినా, ఈ యొక్క వాక్యాన్ని ఆలకించినా అది తప్పక మీ ఆధ్యాత్మిక జీవితానికి సహకరిస్తుంది, పురికొల్పిస్తుంది, బలాన్ని చేకూరుస్తుందని నమ్మండి. రండి, ప్రార్థనాపూర్వకంగా చిన్న వాక్యాన్ని ధ్యానిద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనములయ్యా. భయంకరమైన ఈ ప్రపంచంలో మేము ఉంటుండగా ఎలా బ్రతకాలో, బొలరక్కసి పొదల మధ్య పద్మం లిల్లి పద్మం వలె మేము నాయన ఈ లోకంలో అవిశ్వాసుల మధ్య, వక్రజనం మధ్య జ్యోతుల్లాగా ప్రకాశించాలని నీవు ఆశిస్తున్నావు కనుక మాకు కావలసిన దైవ జ్ఞానమును, ఆధ్యాత్మిక శక్తిని అనుగ్రహించమని క్రీస్తునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. కొన్ని స్తోత్రం. మేల్కొన్నారా? బాగున్నారా? ఎలా ఉన్నారు? ఏంటండి చాలా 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 విచారంగా ఉంటున్నారు మనుషులు ఇవాళ. ఎప్పుడూ మూడ్ ఆఫ్ అంటారు చూడండి, ఏదో ఆలోచించుకుంటూ ఏదో బాధలో ఉన్నట్టు కనపడుతుంటారు. మీరు ఎలా ఉన్నారు? ప్రభువుని కలిగిన వారు సంతోషంగా ఉంటారు. అవునండి, ఈ లోకంలో మనం ఎంత జాగ్రత్తగా బ్రతకాలనుకున్నా శోధనలు ఉంటాయి. వెనకటకు సామెత ఉంది, ఆకెళ్ళి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళొచ్చి ఆకు మీద పడ్డా ఆకే నష్టం అన్నట్టు మన మీద మనం ఎవరి జోలికి పోకపోయినా, మనం ఎవరి జోలికి పోయినా మనమే నష్టపోతున్నాం, మనమే దోషులమవుతున్నాం. ఎవరైనా మన జోలికి వచ్చినా మనం బర్స్ట్ అయిపోయి అంటే నోటికి వచ్చినట్టు మాట్లాడి మనము మన మన సాక్షిని పాడు చేసుకుంటున్నాం. అందుకని ఈ లోకంలో దేవుని కృపతో, దేవుని జ్ఞానంతో బ్రతకాలి. మనుషులు చుట్టూ ఎలా ఉన్నారంటే వాడి ప్రతివాడు ఎదుటివాడి తప్పులు పట్టుకోవడంలో ప్రయాసపడుతున్నాడండి. ఇదే మొదటి మెయిన్ జాబ్ ఏంటంటే ఇవాళ ఎదుటివారి తప్పులు. ఆ ఇర్మియా దినాల్లో అలాగే ఉంది. ఇర్మియా గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో చూడండి, ఎదుటివాని తప్పులు పట్టవలనని ప్రయాసపడుదురు. ఆరో వచనం అని ఐదు కూడా చదువుతున్నాను. సత్యము పలుకక ప్రతివాడు తన పొరుగు వాని వానిని వచి వంచించుచు అబద్ధములాడుటకు తమ నాలుకలకు అభ్యాసం చేసి ఉన్నారు. ఎదుటివాని తప్పులు పట్టుకొనవలనని ప్రయాసపడుతున్నారు. నీ తప్పు ఎవరన్నా పట్టుకుంటే నీ కోపం వస్తుందా? తప్పకుండా వస్తుంది. మన తప్పును ఎవరు పట్టుకోకముందే మనం పట్టుకుంటే మనకది మేలు. ఖచ్చితంగా ఇతరులు వేలెత్తి చూపినప్పుడు నీ మనసు చూకమంటుంది. లోపాలు లేనోడు ఎవడూ లేడు. తప్పులు పట్టుకోవడానికి ప్రయత్నిస్తే అందరిలో తప్పుంది, నీతిమంతుడు ఒక్కడు లేడు. అయితే దేవుని వాక్యంలో రాయబడింది, దానియేలు వంద మంది మీద అధిపతిగా ఉన్నప్పటికీ కిందున్న తొంభై తొమ్మిది మంది ఆయన తప్పు మోపాలని, ఏదైనా ఒక తప్పు మోపాలని ఎంత ప్రయత్నించినా అతనిలో ఒక్క తప్పైనా లోపమైనా కనబడలేదంట, చెప్పలేకపోయారంట. నాకు ఆశ్చర్యం వేసింది, ఎట్లా కుదురుద్దబ్బా? ఒక ఉన్నతమైన పదవిలో ఉన్న వ్యక్తి, అనేక మందికి జవాబుదారీగా ఉన్న వ్యక్తి, అనేకులకు జవాబు ఇవ్వాల్సిన అకౌంటబిలిటీ ఉన్న వ్యక్తి ఏ పొరపాటు చేయకుండా లోపం లేకుండా ఎలా ఉండగలుగుతాడు? ఉండలేడు. మరి ఎలా వాళ్ళు ఏమి నేపం మోపలేకపోయారు? వారు తన తప్పును బయటపెట్టి అవమానించక ముందే తన చిన్న చిన్న పొరపాట్లను తాను ముందే గ్రహించి, నువ్వు ఇది చేశావు అని ఇంకొకడు మనల్ని అనకముందే నేను అది చేశాను, నన్ను క్షమించు అని నీవంటే ఇంకా వాడు నీ మీద నేరం ఏం మోపుతాడు? నీవు నీవు ఇలా ఉన్నావు అని ఇంకొకడు అనకముందే నేను ఇలా ఉన్నాను, నా కోసం ప్రార్థించాలని అడిగినోడితో ఇంకేమీ వాగ్వాదం పెట్టుకుంటామండి. అందుకనే మన తప్పులు ఎప్పటికప్పుడు ప్రభు దగ్గర ఒప్పుకుంటే మనం నిర్దోషులుగా నిష్కలంకులుగా ఉండగలుగుతాం. కానీ ఈ లోకంలో అవిశ్వాసులతో మనం ఉంటున్నప్పుడు ఏదో విధంగా మన ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు విశ్వాసులు చర్చిలో అంటే విశ్వాసులు ఉంటాం. అక్కడ కూడా అంతంత మాత్రం కనపడుతుంది ఈ రోజున. అక్కడ కూడా మిక్సింగ్ ఉంది, గోధుమలు గురుగులు లాగా, గొర్రెలు మేకలు లాగా. ఏదో ఒక రోజు దేవుడు వేరు చేస్తాడంటే అప్పటి వరకు ఉండనివ్వండి అన్నాడు ప్రభువే. ఏ సంఘము పరిశుద్ధపరచబడిన సంఘం అని చెప్పడానికి అనుకూలం లేదండి. అన్ని సంఘాలలో అవిశ్వాసులు జ్వరబడుతున్నారు, ఉన్న విశ్వాసులు చల్లారిపోతున్న స్థితికి జీవశవాల్లాగా జీవించుతున్నావన్న పేరున్నది కాదు, నీవు మృతుడివే అన్న రీతికి మనస్సాక్షి చచ్చిన స్థితిలో ఉంటున్నారు. నీ మట్టుకు నీవు నీ మనస్సాక్షిని కాపాడుకోవటం, నీ భక్తిని కాపాడుకోవటం, నీ హృదయ శుద్ధిని కలిగి ఉండటం నేర్చుకుంటే మనం ధన్యులమవుతాం. తప్పు పట్టుకోవాలి, తప్పు పట్టుకోవాలి, యేసు ప్రభు మీదే తప్పులు పట్టుకోవాలని ప్రయత్నించారు. ఒకసారి చూడండి, లూకా సువార్తలో ఇరవై అధ్యాయము ఇరవై వచనంలో, వారు ఆయనను కనిపెట్టుచు అధిపతి వశమునకు అధికారమునకు ఆయన్ను అప్పగించుటకై ఆయన మాటలయందు తప్పు పట్టవలనని తాము నీతిమంతులు అనిపించుకొను వేగుల వారిని ఆయన యొద్దకు పంపిరి.
తప్పులు పట్టేవాళ్ళు ఎప్పుడు కూడా రండి వారు నీతిమంతులని అనుకుంటారు. వారు తప్పు లేని వాళ్ళేమో అనుకుంటూ అనిపించుకుంటా అనిపించుకోవాలి. వాళ్ళకి తెలుసు వాళ్ళ తప్పులు, ఎవరు తెలీదు. ఎవడు తప్పులు వాడికి తెలుసు, బయట పెట్టుకోరు అంతే. కానీ మనుషుల ముందు నీతిమంతులుగా అనిపించుకోవాలి. నేను గొప్పవాడిని, వాడు తప్పు, నేను ఒకవేళ నేను తప్పు చేయలే, ఒకవేళ చేసిన వాడంత పెద్ద తప్పు చేయలే, ఇదొక సాకు, అంత పెద్ద పాపిని కాదు, అంత పెద్ద పెద్ద తప్పులు చేయలే, ఏదో చిన్న చిన్న తప్పులు చేశారు అన్నట్టుగా సర్ది పెట్టుకుంటుంటారు. వారిని ప్రభు దగ్గర తప్పు పట్టుకోవాలని, ఆయన మాటల్లో తప్పు పట్టుకోవాలని పట్టుకొచ్చారంట. ఇరవై ఒకటో వచనం, బోధకుడా నీవు న్యాయముగా మాట్లాడుచును బోధించుచూ ఉన్నావు, నీవెవని యందు మోమాటము లేక సత్యముగానే దేవుని మార్గమును బోధించున్నావని ఎరుగుదము. తప్పులు పట్టుకోవడానికి వచ్చినటువంటి డైరెక్ట్గా ఏలెత్తి చూపిస్తే మనం వాళ్ళ దరిదాపుల్లో రానేమో, మెప్పులతోనే వస్తాడు, అంత బూటకంతో వస్తాడు. ఏమంటున్నాడు చూడండి ప్రభుని, బోధకుడా నువ్వు న్యాయముగా మాట్లాడేవాడివి, మంచిగా బోధిస్తున్నావు, నువ్వు మొహమాటం లేదు, నువ్వు సత్యంగానే దేవుని మార్గాన్ని నువ్వు నిజంగానే దేవుని మార్గాన్ని బోధిస్తున్నావు. వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకైనా ఒప్పుకోకపోయినా అది నిజమే. ఆయన మోమాటం లేనివాడు మన ప్రభు. తప్పు చేసేది ఎవడైనా సరే దిద్దకుండా ఊరుకోడు. ప్రేమ జాలి చూపించవలసి వచ్చినప్పుడు ఏ అర్హతకు ఎదురు చూడడు. పక్షపాతం లేనివాడు, ప్రేమ కలిగినవాడు, న్యాయము కలిగినవాడు. ప్రేమ న్యాయాలు కలిసి ఉండడం కష్టమే. ఎందుకంటే ప్రేమ పోనీలే అంటుంది, న్యాయం ఖచ్చితంగా ఉంటుంది. మనల్ని దేవుడు పోనీలే అని పాపులమైన మనల్ని క్షమించడం కుదరలేదు. అదే సమయంలో పాపం చేశాం కాబట్టి నిశ్చయముగా మీరు చచ్చెదరని చంపి నరకానికి పంపించడం ఆయన మనస్సు ప్రేమ అడ్డం వచ్చింది. కాబట్టి ఆయన మన స్థానంలో మనలాగా ఈ లోకంలోనికి వచ్చి మన మరణాన్ని, మన శాపాన్ని పరిష్కరించి ఆ సిలువ యొద్ద న్యాయం తీర్చబడింది మన స్థితికి. అది ఆయన జరిమానా కట్టాడు, ఆయన మనల్ని విడిపించాడు, ఆయన మన క్రయధనం చెల్లించాడు. కాబట్టి వాళ్ళ ప్రభువులో ఉన్న వారికి నూతనమైన జీవితం ఉంది. ఆయన రక్తంలో కడగబడిన వారికి నూతన స్వభావం కూడా కలుగుతుంది. ప్రభు దగ్గర తప్పులు పెట్టుకోవాలని ఇప్పటికీ ఆశపడే వాళ్ళు ఉన్నారండి. బోధలు బైబిల్లో తప్పులు పట్టాలని పిచ్చి పిచ్చిగా వాగుతున్న వాళ్ళని చూస్తే అయ్యో ఏడవాలో, నవ్వాలో, క్షమించాలో, శపించాలో అనిపిస్తుంది. కానీ శపించకూడదు కదా మనం ఎవరు. నేను దేవునికి దుఃఖపరిచే వారి కోసం, మనం మీ శత్రువుల కోసం ప్రార్థన చేయమన్నాడు. మిమ్మల్ని ద్వేషించేవారిని ప్రేమించమన్నాడు. మనం అదే చేయాలి, లేకపోతే మనము వారిలాగా అయిపోతాం.
ప్రభువుని మీరు ప్రభువుని వచ్చి నీవు మోమాటం లేని వాడివి అని బాగానే గ్రహించారు, అంత బాగుంది, కానీ మనము కైసరుకు పన్నించడం న్యాయమా కాదా అని అడిగారు. ఒక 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 ఇరుకులో పెట్టాలని చూస్తున్నారండి. ఆ రోజు కైసరు రోమన్ ప్రభుత్వంలో పన్నులు వసూలు చేసి పన్నులు వసూలు చేసిన కఠినమైనటువంటి పద్ధతి ఉంది. అంటే ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టాలా వద్దా? మన కింగ్డమ్ పరలోకం అంటున్నారు కదా, మనం మరి భూలోకంలో ఇక్కడున్న ప్రభుత్వాలకు మనం లోబడాలా, ఇక్కడున్న ప్రభుత్వాలకు మనం ట్యాక్సులు కట్టాలా అని అనుమానం మీకు ఎప్పుడన్నా వచ్చిందండి? క్రైస్తవులుగా మేము పరలోక సంబంధులమి, మేమెందుకు కట్టరాము అంటారా? లేకపోతే because we are living in this world and we are living in India, we are suppose to pay our taxes to the government కదా. ఒకసారి ప్రభు దగ్గరికి వచ్చాడు, మీరు పన్ను కట్టవా అని అడిగితే ప్రభు అన్నాడు, నీ కుమారుణ్ణి, నేనే కింగ్ని, నేను పన్ను కట్టాల్సిందేంటి అని అనుకున్నాడు. అనొచ్చు, కానీ పేతురుతో చెప్పాడు, నా దగ్గర డబ్బులు లేవు అనలేదు. పేతురుతో చెప్పాడు, వెళ్ళయ్యా గాలమై ఒక చేప పడుతుంది, ఆ చేప నోట్లో ఒక షెకేలు ఉంటుంది, ఆ షెకేలు నీకు నాకు పన్ను కింద కట్టేయి. ఎంత గొప్ప దేవుడు అండి. పన్నులు కట్టి ఆయన మాదిరిగా ఉన్నాడు. ఇక్కడ వీళ్ళు వచ్చి పన్ను కట్టాలా కైసరకు వద్దా అని అడిగితే ఆయన ఒక మాట చెప్తున్నాడు, ఓ నాణ్యాన్ని తీసుకురండి అంటే ఓ నాణ్యం తీసుకొచ్చాడు. ఆ నాణ్యం మీద ఎవరి ముద్ర ఉంది అని చూడమన్నాడు. మీరు నాణ్యాలు ఇప్పుడు మనకు తరిగిపోతున్నాయి అని నోట్లు కట్టలు అయిపోతున్నాయి. నాణ్యాలు ఎక్కువ ఉండే ఇంతకు ముందు, ఇప్పుడు కొద్దిగా ఉన్నాయి, చాలా మినిమమే టెన్ రూపీస్ నాణ్యమే అనుకుంటే ఇప్పుడు ఐదు పైసలు, మూడు పైసలు, ఒక పైసా కానీ ఉండేది మా చిన్నప్పుడు, అర పైసా అన్నమాట, అర్ధన అణ. ఇవాళ ఆ నాణ్యము చూస్తే ఆ నాణ్యం మీద ఎవరి ముద్ర ఉంది? ఎవరి ముద్ర ముద్ర ఉంది? ఆ రాజు ముద్ర ఉంటుంది. ఆ యొక్క Indian government of India, Reserve Bank of India అనే ముద్ర ఉంటుంది ఆ నోట్ల మీద కూడా. ఏముందో చూపించు, అది కైసరు ముద్ర ఉందని చెప్పారు వాళ్ళు. అట్లాగా అయితే కైసరవి కైసరుకు చెల్లించండి, దేవునివి దేవునికి చెల్లించండి అన్నాడు. వద్దని చెప్పలేదు. కైసరు ముద్రించిన ధనాన్ని నీవు సంపాదించుకున్నప్పుడు దానికి ఆ పన్ను ఎంత కట్టాలో ఆ ట్యాక్స్ కట్టే. జిఎస్టీ కట్టమంటే కట్టు, ఏంటండి ప్రాపర్టీ ట్యాక్స్ కట్టమంటే కట్టు, దేవుడిచ్చిన ఇన్కమ్ ట్యాక్స్ను కట్టమంటే కట్టు, అది న్యాయం. ప్రభుత్వాలను మనం మనం మాదిరిగా ఉంటాం, తోటి మనుషులకు మనం మాదిరిగా ఉంటాం. క్రైస్తవుడు ఇచ్చేవాడే కానీ దోచుకునేవాడు కాదండి. అనేకులు అనుకుంటున్నారు క్రైస్తవులు దోచుకుంటున్నారు అని. దోచుకోవటానికి మిషనరీలు మన దేశానికి రాలేదు. తాము తాము ఖాళీ చేసుకోవడానికి వచ్చారు. తమకున్న దానిని మన దేశంలో ఖర్చు పెడతానికి వచ్చారు. తమ ప్రాణాలు కూడా లెక్క చేయకుండా తమ కుటుంబాలు విడిచిపెట్టి క్రీస్తు ప్రేమ మమ్మను బలవంతం చేస్తుందని సువార్తను ప్రకటించారు ప్రపంచ దేశాలకు వెళ్ళి. ఈరోజు మనం ప్రభువుని ప్రేమను ఎరిగిన వారమైతే దేవునిని ప్రేమించేవారు మన పొరుగు వారిని ప్రేమించాలి. ఆకలితో ఉన్నవారిని, బాధలో ఉన్నవారిని, వ్యాధుల్లో ఉన్నవారిని, శ్రమల్లో ఉన్నవారికి మనం ఆదుకోవాలి. ప్రభుత్వం కొరకు ప్రార్థించాలి, ప్రజలందరి కొరకు ప్రార్థించాలి. కైసరు కైసరుకి, ప్రభు దేవుని దేవునికి ఇవ్వండి. దేవుడిచ్చినవి చాలా ఉన్నాయండి. పంటలు ఎవరిచ్చారు? దేవుడిచ్చినవి నీకు అభివృద్ధి కలుగు చేస్తున్నాడు దేవుడు. ఎట్లా ఇచ్చాడు? నీ పశు సంపదలు వృద్ధి చెందుతున్నవంటే అది ప్రభుత్వం ఇచ్చిందా, ప్రభు ఇచ్చిందా? ప్రభువే ప్రభుకి. అంతకంటే ప్రభు ఇచ్చింది నీ దేహం, నీ ఆత్మ, నీ ఆలయం, నీ హృదయం అనే ఆలయం, నీ జీవితం, నీ సమయం దేవునికి చెందింది. ఎస్, లోకరీతిగా కట్టాల్సిన పనులు కట్టాలి. అలాగే ప్రభువును ఘనపరచునట్లుగా మనకున్న దానితో ప్రభువును తృప్తిపరచాలి, ప్రభువును నిరూపించుకోవాలి. Is not satisfied of course with your offerings. మన కానుకలతో ఆయన తృప్తిపరచడం కాదు, కానీ నా బిడ్డ నన్ను ప్రేమిస్తున్నాడు అనడానికి గుర్తుగా ఆయన ఎడల మనం ఆసక్తి కలిగి ఉండాలి. ఇక్కడ ప్రభు వారి కుయుక్తిని ఎరిగి కరెక్ట్గా సమాధానం ఇచ్చాడండి. మనం కూడా నేర్చుకోవాలి. మన చుట్టూ తప్పులు పట్టుకోవాలని ప్రయత్నించే వాళ్ళు నీకు అర్థమైపోద్ది. ఆ మనిషి వచ్చిన వచ్చిన పద్ధతిని బట్టి, అతడు స్టార్ట్ చేసిన కాన్వర్సేషన్ బట్టి, ఒకవేళ పొగుడుతూ తను మొదలు పెడతాడేమో, పొగుడుతూ మనం పొగుడుతున్నాడు కదా ప్రభుని, కానీ ఇరకాటంలో పెడతానికి నిన్ను పొగుడుతాడు. లేకపోతే వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్తారు. చాలామంది విశ్వాసాల సమయం వాళ్ళ వృధా అయిపోతుంది. ఇవాళ తప్పులు పట్టుకునే వాళ్ళు ఎక్కడ చూసినా, ముఖ్యంగా పాస్టర్ల మీద తప్పులు పట్టుకునే వాళ్ళు కూడా తయారయ్యారండి. దేవుణ్ణి మీదే తప్పులు పెట్టినప్పుడు, దేవుని వాక్యాన్నే తప్పులు పడుతున్నప్పుడు, ఇక దేవుని సేవకులను తప్పులు పడుతున్న గొప్ప ఏముంది, వింతేముంది? దీనికి మనం కంగారు పడాల్సిన పని లేదు, బాధపడాల్సిన విషయము లేదు. వారికి కావలసిన సమాధానము వారి నోట్లో నుంచే వచ్చినట్టు చేశాడు ప్రభు అండి. ఎప్పుడైతే వారికి సరైన సమాధానం ప్రభు ఇచ్చాడో వారిగా నోరెత్తలేదు. మనం కూడా మీరు నోరు తెరిస్తే అవతల వ్యక్తికి గ్రహింపు కలిగేటట్టు. ఒకసారి చూడండి, తీతు రాసిన పత్రిక తీతుకు రాసిన పత్రిక, సారీ తీతుకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదకొండవ వచనం. తీతుకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదకొండవ వచనం. అనేకులు విశేషముగా సున్నతి సంబంధులను, అవిధేయులను, వదరుబోతులను, మోసపుచ్చువారునై ఉన్నారు. వారి నోళ్లు మూయింపవలెను. అట్టివారు ఉపదేశింపకూడని వాటిని దుర్బోధ కొరకు ఉపదేశించుచు కుటుంబములను కుటుంబములనే పాడు చేయుచున్నారు. దుర్బోధలు చేసే సేవకులున్న సేవకులు అనబడిన వారు ఉన్నారు. I don't call them real సేవకులు. సేవకులు అనబడేవారు. క్రైస్తవుడు పాపం చేయడండి. క్రైస్తవుడు అని పిలువబడేవాడు పాపం చేయొచ్చు. మరి క్రైస్తవుడు అని పిలువబడుతున్నాడు, క్రైస్తవుడు అనుకుంటున్నాడు, కానీ నిజ క్రైస్తవుడు పాపం చేయలేడు. దేవుని బీజం మీద పుట్టినవాడు పాపము చెయ్యడు. సో బోధలు కుటుంబాలలో ఇవాళ కుటుంబాలను కుటుంబాలను చెడగొడుతూ ఉన్నాయి. వాళ్ళ నోర్లు మూయించినట్లుగా దేవుని వాక్యంతో బతికి చూపించాలి. నోరు మూయించేయమంటే పోయి నోరు మూయి అంటే వాళ్ళు అయితే నువ్వు నోరు మూయి అంటారు మళ్ళీ. అది కాదు, వారు నోరు విప్పటానికి మరలా ప్రశ్న వేయటానికి అవకాశం లేనట్లుగా నీ సమాధానం ఉండాలి, నీ బ్రతుకు ఉండాలి. అది కేవలం దేవుని కృప వలన, ఆయన ఇచ్చిన జ్ఞానం వలన, ఆయన అనుసరించటం వలన, ఆయన వాక్యాన్ని పఠించటం వలన మాత్రమే సాధ్యమవుతుంది. అందుకే నీ భక్తి నీకు శక్తిని ఇవ్వకపోతే అది వట్టి భక్తి. నేను భక్తి గలవాడిని చెప్పుకొని తన నోటికి చిక్కం పెట్టుకోకపోతే వాడి భక్తి వ్యర్థమన్నాడు. నోరు తెరిచినప్పుడు సరైన ప్రత్యుత్తరం ఇచ్చినట్లుగా దేవుని జ్ఞానముతో, దేవుని సహాయముతో మనం జ్ఞానయుక్తమైన మాటలతో అపవాదిని ఎదిరించుటకు, దుష్టుల నోర్లు మూయించుటకు, దేవుని నామానికి మహిమ కలుగునట్లుగా జీవించుటకు మనకి ప్రభు సహాయము చేయునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఎక్కడ చూసినా ఒకరి మీద ఒకరు నేరాలు మోపుకుంటూ, ఒకరినొకరు విమర్శించుకుంటూ, ఒకరితో ఒకరు పోటీలు పడుతూ ఉన్న ఈ భయంకరమైన దినాలలో అట్టి మాటలకు మేము కూలిపోక, అట్టి యుక్తులకు కుయుక్తులకు మేము లొంగిపోక, వారితో పాటు రాజీ పడిపోక, నా దేవుని గొప్పతనాన్ని, నా దేవుని జ్ఞానాన్ని కలిగి ఆయన సాక్షిగా నేను బ్రతుకున్నట్లు, సరైన ప్రత్యుత్తరం ఇచ్చినట్లుగా మా నాలుకను పరిశుద్ధపరచము. దైవ జ్ఞానముతో విశ్వాసులమనబడిన మేము నీ కృపలో భద్రపరచబడి దుష్టుని నోరు మూయించినట్లు, అపవాదిని ఎదిరించినట్లు నీ కృప దయచేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసం కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడు సదాకాలం తోడయుండును గాక. ఆమేన్. దేవుని స్తోత్రం. మీ ప్రార్థనా స్తోత్ర భారాలు nine five four zero four one నెంబర్కి, మీరు ఇతర దేశాల్లో ఉంటే nine one double zero one double zero triple nine నెంబర్కి టెక్స్ట్ లేక వాయిస్ మెసేజ్ ద్వారా వాట్సాప్ పంపించండి. మీ మీద మేము ప్రార్థిస్తున్నాం, మీరు కూడా ప్రార్థించండి. తప్పక ప్రభు మీకు సాయం చేస్తాడు, మనందరికీ చేస్తాడు. రోజు తొమ్మిది మధ్యాహ్నం మూడు గంటల హెచ్చరికలకి, రాత్రి తొమ్మిది గంటలకి కల్వరి ప్రతి ధ్వనిలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడైనగా.